పరవాడలోని బాప్టిస్ట్ చర్చ్ లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. సంఘం విశ్వాసులు, నాయకులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దైవజనులు క్రిస్మస్ సందేశాన్ని అందించారు.
అనకాపల్లి జిల్లా పరవాడలోని బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. 85 ఏళ్ల క్రితం కెనడియన్ బ్యాప్టిస్ట్ మిషనరీలు ఈ ప్రాంతంలో సువార్త పరిచర్యను ప్రారంభించారు. సువార్త ద్వారా ఎంతోమంది క్రీస్తు మార్గాన్ని అనుసరించారు. ఈ ప్రాంతంలో చర్చి నిర్మించి 40 సంవత్సరాలుగా పరిచర్య కొనసాగిస్తున్నారు. క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. యునైటెడ్ చర్చ్ మల్కాపురం సంఘ కాపరి రెవరెండ్ డిడి ప్రసన్న కుమార్ దైవ సందేశాన్ని అందించారు. సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ సాల్మన్ రాజు, అధ్యక్షులు పిసిహెచ్ అప్పారావు, కార్యదర్శి పి ఎమ్మాన్యుయల్, కోశాధికారి ఎన్ లక్ష్మీనారాయణలు కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యూత్ క్వైర్ ఆలపించిన క్రిస్మస్ గీతాలు ఆధ్యాత్మికంగా సాగాయి. క్రిస్మస్ సందర్భంగా రాధేశ్యామ్ హోండా సంస్థ నిర్వహించిన డ్రాయింగ్ పోటీల్లో విజేతలైన పిల్లలకు బహుమతులు అందజేశారు. క్రీస్తు బోధలు ప్రతి ఒక్కరికి ఆచరణీయమని సంఘ అధ్యక్ష కార్యదర్శులు పిసిహెచ్ అప్పారావు, ఇమాన్యుయల్, కోశాధికారి లక్ష్మీనారాయణలు అన్నారు. తమ సంఘంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నామని చెప్పారు. ఆ ప్రభు కృప ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
స్థాపించి 84 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా మరి క్రిస్మస్ వేడుకలను మేము జరిపిస్తున్నాం. మరి సంఘంలో సంఘం సండే స్కూల్ పిల్లలు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సంఘంలో ఆరాధన కార్యక్రమాలు అన్నీ కూడా జాగ్రత్తగా జరుగుతున్నాయి. దేవుని మహిమార్థము ఈ సంఘం దానికి అభివృద్ధి పొందాలని మేము ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ సమయంలో మరి సంఘము అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరు సహకరించాలని మీకు మనం చేస్తున్నాం.
మరి పరవాడ బాప్టిస్ట్ సంఘం మరి క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకున్నాయి. మరి ఈ సంవత్సరం మన సంఘం స్థాపించి 85 సంవత్సరాలు అయింది. ఈ 85 సంవత్సరాలు ఎంతో అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధిలో సండే స్కూల్ వారు, యూత్ వారు, అలాగే ఉమెన్స్ సొసైటీ కూడా అభివృద్ధి చెందింది. సండే ఈ క్రిస్మస్ సందర్భంగా మరి అందరికీ కూడా క్రిస్మస్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. మరి పిల్లలకేమో డ్రాయింగ్ కాంపిటీషన్, యూత్ వాళ్ళకి పాటల పోటీలు, అలాగే ఉమెన్ వారికి కూడా క్విజ్ కూడా పెట్టడం జరిగింది. సంఘం దినదినం అభివృద్ధి పొందుతుంది. మరి ఈ సంఘం స్థాపించి 85 సంవత్సరాల సందర్భంగా మరి ఈ సంవత్సరం ప్లాటినం జూబ్లీ చేయాలని ఆశపడుతున్నాం. ఈ సంఘం ఈ పరవాడలో మరి వెలిగించే సంఘంగా ఉండాలని అందరూ కూడా ప్రార్థించాలని మనం చేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
బాప్టిస్ట్ సంఘం పరవాడలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నాం. ఇక్కడ సిబిఎం మిషనరీస్ వచ్చి 85 సంవత్సరాలు కావస్తుంది ఈ సంవత్సరంతో. ఇక్కడ సువార్త సేవ వారు చేశారు. ఈ ప్రాంతంలో, పరవాడ ప్రాంతంలో ఇక్కడ సంఘం నిర్మించి 40 సంవత్సరాలు అవుతుంది. దినదిన ప్రవర్ధమానంగా అనేక మంది క్రీస్తు ప్రేమను, క్రీస్తు అట్ల విశ్వాసాన్ని కనపరిచి మరి ఇక్కడ సభ్యులుగా చేరారు. ప్రతి ఏటా కూడా క్రిస్మస్ కావచ్చు, న్యూ ఇయర్ కావచ్చు, అనేక సందర్భాల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తూ క్రీస్తు యొక్క బోధనలు ఈ ప్రాంతవాసులకు తెలియచేయటంలో పరవాడ బాప్టిస్ట్ సంఘం ద్వారా మేము ఎంతగానో కృషి చేస్తున్నాం. మానవాళందరికీ రక్షణ మార్గాన్ని అనుగ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభువారు 2023 సంవత్సరాల క్రితం ఈ లోకంలోకి అరుదించారు. ఈ గొప్ప సువార్తను ప్రతి ఒక్కరు అందించి క్రీస్తు బోధలు ఆచరణీయంగా ప్రతి ఒక్కరూ అవలంబించి ఆ ప్రేమను, శాంతిని ఎప్పుడైతే ప్రజలు అవలంబిస్తారో సమాజం అంతా కూడా శాంతి నెలకొంటుంది. అటువంటి గొప్ప సువార్తను ప్రజలు విశ్వసించాలనే ఉద్దేశంతో ఈ సంఘం ద్వారా అనేకమైనటువంటి ప్రార్థనా సహవాసాలే కాదు, సామాజిక సేవా కార్యక్రమాలు కూడా సంఘం ద్వారా నిర్వహిస్తున్న మెడికల్ క్యాంపులు నిర్వహించడం, కొన్ని ఊర్లకు వెళ్ళి మరి వస్త్రాలు పంపిణీ చేయటం, ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో కూడా మరి యేసుక్రీస్తు కృప ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం. పరవాడలోని బాప్టిస్ట్ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో సంఘ విశ్వాసులతో పాటు కుల మతాలకు అతీతంగా పలువురు హాజరై క్రీస్తును ఆరాధించారు. ఈ కార్యక్రమంలో సంఘ కార్యవర్గ ప్రతినిధులు, యూత్, ఉమెన్స్ కమిటీల ప్రతినిధులు పాల్గొన్నారు.